మన ఊరు మన బడి షెడ్యూల్ ఒకసారి చూద్దామండి. ముందుగా ఎస్ఎంసి మీటింగ్ను ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఎస్ఎంసి మీటింగ్లో మనం ప్రిపరేషన్ ప్లాన్ అనేది చేయవలసి ఉంటుంది. ఇదంతా కూడా మనకు twenty three four two thousand నైన్ని మనం చేయవలసి ఉంటుందండి. Timings nine A M to eleven A M. తర్వాత సర్వే చేయవలసి ఉంటుందండి. ఎవరైతే చిల్డ్రన్స్ మరి రెడీగా ఈచ్ కేటగిరీ నుంచి కూడా రెడీగా స్కూల్స్లో జాయిన్ అవ్వడానికి ఉంటున్నారో వారిని సర్వే చేయవలసి ఉంటుంది. ప్రధానంగా అంగన్వాడీ సెంటర్స్ నుంచి ముందుగా మనం తీసుకుంటామండి లిస్ట్ అంతా కూడా. అలాగే క్లాస్ ఫైవ్ వాళ్ళు సిక్స్త్ క్లాస్లో మనం చేర్పించవలసిన బాధ్యత కూడా మన మీదే ఉంది కాబట్టి ఆ లిస్ట్ని కూడా మనం రెడీగా ఉంచుకోవాలండి. అలాగే joinings in schools from slum area, అలాగే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ కానీ, చిల్డ్రన్ ఫ్రమ్ ప్రైవేట్ స్కూల్స్, ఇవన్నీ కూడా ఎప్పుడు ఈ ప్రోగ్రామ్ అంతా కూడా అంటే twenty four to twenty seven, timings nine to eleven A M ఈ సేకరణ అంతా కూడా చేయవలసి ఉంటుందండి. అలాగే డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా మనం చేయవలసి ఉంటుందండి. Conduct of door to door campaign. ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది ఎప్పటి నుంచి అంటే twenty four to thirty eighth April వరకు కూడా ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది చేయవలసి ఉంటుందండి. అలాగే ప్రధానంగా మనం focus on anganwadis twenty fourth ఏప్రిల్ని అంగన్వాడీ centre నుంచి లిస్ట్ తీసుకోవడం మనం చేయవలసిన బాధ్యత అండి. అలాగే ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ను సిక్స్త్ క్లాస్లో మనం అడ్మిట్ చేయవలసిన తేదీ ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ను అడ్మిట్ చేయవలసి ఉంటుందండి సిక్స్త్ క్లాస్లో. అలాగే మరి focus on eighth or seventh or eighth classes students to admit eighth to ninth classes, eighth or ninth classes, ఇది ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ అండి. అలాగే ప్రైవేట్ స్కూల్స్ స్టూడెంట్స్ను మన గవర్నమెంట్ స్కూల్స్లో చేర్పించుటకు తేదీ ట్వంటీ సెవెంత్ ఏప్రిల్ మనం దీన్ని టార్గెట్గా తీసుకొని మనం పూర్తి చేయవలసి ఉంటుందండి. అలాగే స్లమ్ ఏరియాస్ ఎవరైతే ఉంటారో అటువంటి చిల్డ్రన్స్ మనం తీసుకొని మన పాఠశాలలో చేర్పించవలసిన తేదీ ట్వంటీ నైన్త్ ఏప్రిల్ను ఈ ప్రోగ్రామ్ను మనం కండక్ట్ చేయవలసి ఉంటుందండి. అలాగే ఈ డేటా అంతా కూడా మనం వెబ్సైట్లో అంటే అదే సిఎస్సి వెబ్సైట్లో అప్లోడ్ చేయవలసిన తేదీ థర్టీయత్ ఏప్రిల్ మనం దీన్ని అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. అలాగే అడ్మిట్ కార్డ్స్ మనం ఇవ్వవలసి ఉంటుంది. అడ్మిట్ కార్డ్స్ మనం ఎప్పుడు న్యూ జాయినింగ్స్కి ఎప్పుడు ఇస్తాము అంటే ట్వంటీ థర్డ్ నుంచి మనం థర్టీయత్ ఏప్రిల్ వరకు కూడా మనం అడ్మిట్ కార్డ్స్ను ఇవ్వవచ్చండి. Thank you. ఇది మన ఊరు మన బడి ప్రోగ్రామ్ షెడ్యూల్ అండి.